కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి ఆయనని పరామర్శించిన icon star Allu Arjun. Icon star Allu Arjun ఇలా కోట శ్రీనివాసరావు గారిని పరామర్శించడంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. మరింతకీ విషయం ఏంటంటే, తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటనతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు. వయోభారం, అనారోగ్య కారణాల వల్ల ప్రస్తుతం నడవలేని స్థితిలో ఉండడం చూసి టాలీవుడ్ ప్రేక్షకులు షాక్ అవుతూ ఉన్నారు. కొన్ని వందల సినిమాల్లో నటించిన కోట చివరిసారిగా 2023లో విడుదలైన సువర్ణ సుందరి చిత్రంలో కనిపించారు. ఆ తర్వాత పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. అయితే తాజాగా ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు బయటికి వచ్చాయి. కోట శ్రీనివాస్ గారు డయాబెటీస్తో బాధపడడం మాత్రమే కాకుండా తను కాలు మాత్రం అసలు నడవలేని స్థితిలో ఉంది. ఇక కాలు నిండా చీము పుండుతో ఎంతగానో ఇబ్బందులు పడుతూ అనారోగ్య సమస్యతో ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు కోట శ్రీనివాసరావు గారు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు వెంటనే కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు ఎన్నో సినిమాల్లో ఎంతో మందిని అలరించి ప్రతి ఒక్కరి హృదయాలని గెలుచుకున్నారు. అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది. డయాబెటీస్తో బాధపడడం మాత్రమే కాకుండా ఇలా కాళ్ళు కూడా నడవలేని స్థితిలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ మీరు పూర్తిగా త్వరగా కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు త్వరగా కోలుకునేంత వరకు నేను మాత్రం అసలు మిమ్మల్ని వదిలేదే లేదు అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కోట శ్రీనివాసరావు గారిని చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఎమోషనల్ కామెంట్స్ చేశారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.